తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వరుస ఘటనలు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై బీఆర్ఎస్ నేత కంచర్ల రవిగౌడ్ తీవ్ర ఆగ్రహం. రాష్ట్రవ్యాప్తంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు తారాస్థాయికి చేరుతున్నాయి. విద్యార్థుల ప్రాణాలు ప్రమాదంలో పడిపోతున్నా ప్రభుత్వం మాత్రం తగిన చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజన్న సిరిసిల్లలోని తెలంగాణ భవనంలో విలేకరుల సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ నాయకుడు కంచర్ల రవిగౌడ్ ఈ ఘటనలపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఎండగట్టారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ అందించిన నివేదికలో చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనలు ఒకటి ఆగక మరోటి వెలుగులోకి వస్తున్నాయి. పేద పిల్లలు ప్రభుత్వంపై నమ్మకంతో గురుకులాల్లో చదువుకుంటుండగా ఒక్క ఆహారం లోపం వందలాది కుటుంబాలను ఆందోళనలోకి నెట్టేస్తోంది. గురుకులాల భవనాలు, ఆస్పత్రుల్లో చికిత్స తీసుకుంటున్న విద్యార్థులు, హడావుడి మధ్య పరుగులు పెట్టే తల్లిదండ్రులు. సిరిసిల్లలోని తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన బీఆర్ఎస్ నాయకుడు కంచర్ల రవిగౌడ్ వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలపై ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కంచర్ల రవిగౌడ్ మాట్లాడుతూ, హైదరాబాద్ బాగ్లింగంపల్లి గురుకులంలో 22 మంది విద్యార్థులు, చంద్రనాయక్ తండా గురుకులంలో 44 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో వాంతులు, విరేచనాల పాలయ్యారు. ఇవి యాదృచ్ఛిక ఘటనలేం కావు, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యానికి ప్రత్యక్ష ఉదాహరణలు. గురుకులాలు విద్యా భద్రత కోసం ఏర్పాటు చేసిన సంస్థలు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయిందని ఆయన విమర్శించారు. పండ్రు, వంటశాల, నిల్వగదులు, పరిశుభ్రత లోపాలు ఉండే దృశ్యాలు. కంచర్ల రవిగౌడ్ వ్యాఖ్యలో గురుకులాలిప్పుడు విషాహార కేంద్రాలుగా మారాయి. పేద పిల్లలు ప్రాణాలు కోల్పోయినా ప్రభుత్వం మాత్రం స్పందించటం లేదు. ముఖ్యమంత్రి ఇప్పటివరకు ఒక్క సమీక్ష కూడా నిర్వహించలేదు. ఇది సిగ్గుచేటు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గురుకులాలు దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచాయని ఆయన గుర్తుచేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి, అస్తవ్యస్తం, నిర్లక్ష్యం పెరిగిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. పేద పిల్లలను కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. కాని నేడు అదే ప్రభుత్వం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతోంది అని రవిగౌడ్ ఆరోపించారు. బాధ్యులపై తక్షణ చర్యలు తీసుకోవాలని, అన్ని గురుకులాల్లో ఆహార నాణ్యతను ఖచ్చితంగా తనిఖీ చేయాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటే మేం ఊరుకోం, రోడ్డెక్కి పోరాటానికి సిద్ధంగా ఉంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అరికెల వినయ్, కళ్యాణపు వినయ్, సామల శ్రీకర్, మేడిశెట్టి యశ్వంత్, కొండ వర్షిత్, కంకణాల సాయితేజ, మహమ్మద్, మాగంటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. Political report, Spoorthi India News, Rajanna Sirisilla జిల్లా ప్రతినిధి మహేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతో చెలగాటం ఆడుతుండడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. నిజంగా గురుకులాల్లో మొన్నటికి మొన్న హైదరాబాదు దగ్గర గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయి 44 మంది హాస్పిటల్ పాలవడం జరిగింది. ఇప్పటికీ ప్రభుత్వం చెల్లించకపోవడం చాలా సిగ్గుచేటని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పాలిట శాపంగా మారిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులతో ఫుట్బాల్ ఆడుతున్న విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకొని గురుకుల సమీక్ష లేకుండా విద్యార్థులకు ఏం జరుగుతుందని ఇంతవరకు ఒక సమీక్ష సుధా చేయకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పాలిట శాపంగా మారిందని తెలియజేస్తున్నాం. విద్యార్థులకు ఏం జరుగుతుంది, ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుందని ఒక్కనాడు కూడా అధికారులతోని సమీక్ష చేసిన రాని ఈ సందర్భంగా మేము సూటి ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులలో నెంబర్ 1గా నిలిచిందంటే కేసీఆర్ ఘనత. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి ఉండి గురుకులను పూర్తిగా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. విద్యార్థులు గురుకులాలకు పంపించాలంటే తల్లిదండ్రులు చాలా భయపడుతున్నారు, ఏం జరుగుతుందో అని చాలా భయమేస్తుందని తెలియడం జరుగుతుంది. నిజంగా ఇప్పటికైనా విద్యార్థులు తల్లిదండ్రుల విద్యార్థులు పేదవాళ్ళు కాబట్టి గురుకులాల్లో చదివే విద్యార్థులంతా పేదవాళ్ళే. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వెంటనే ఎందుకు జరుగుతుంది గురుకులాల్లో రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలను సందర్శించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా ఏది మనం స్పందించి వెంటనే ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం లోపం జరుగుతుంది, అధికారులపై సస్పెండ్ వేటు వేయాలి, అవసరమైతే అధికారులను శాశ్వతంగా డిస్మిస్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున విద్యార్థులకు ఏం జరుగుతుందని అక్కడ మా బిఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ గారి నాయకత్వంలో హాస్టళ్లకు పోతే హాస్టల్లో పోలీసులచే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు, ఏం జరుగుతుంది, అక్కడ ఏం లోపం ఉందని మేము తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ గురుకులలో ఏం జరిగినా ఇది పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంది అని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులంలో దేశంలోనే నెంబర్ 1గా నిలిచిన వ్యక్తి, నెంబర్ 1గా నిలిపిన వ్యక్తి అంటే మా కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా గురుకులను పూర్తి స్థాయిలో ఆనవాలు లేకుండా చేస్తారా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. మీరు విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వెంటనే ఏమి జరుగుతున్నా, ఏం జరిగింది, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడద్దని మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. పూర్తిగా వాళ్లకు, విద్యార్థులకు, హాస్పిటల్ అయిన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి కేటీఆర్ గారి నాయకత్వంలో అండగా నిలబడతామని మరోసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా గురుకులంలో ఏం జరిగినా వెంటనే సమీక్ష జరిపించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆందోళన చేసేందుకు మేము బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నదని మరోసారి హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.